హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు కీలక బిల్లులను శాసనసభ ముందుకు తీసుకొచ్చింది. ap భూ యాజమాన్య హక్కు చట్టం అంటే Land Titling Act twenty twenty two రద్దు, ఆరోగ్య వర్సిటీ పేరు మార్పు బిల్లులకు సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. విజయవాడలోని ఆరోగ్య వర్సిటీకి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరించారు. ఈ మేరకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభలో ప్రకటన చేశారు. తెలుగులోనే ఆయన ఈ ప్రకటన చేయడం గమనార్హం. ఒక ఆంగ్ల పదం కూడా వాడకుండా బిల్లులు ఆమోదం పొందినట్లు స్పీకర్ ప్రకటించడాన్ని సభ్యులు అభినందించారు. సో ఖచ్చితంగా బిల్లులు ఆమోదం పొందుతాయి. ఎందుకంటే ప్రతిపక్షం లేదు, వేరే పార్టీలో ఎమ్మెల్యేలు ఎవరూ లేరు. పోనీ జగన్ assembly లో ఉన్నాడా, ఏమైనా అపోజ్ చేస్తాడా, అడ్డుకుంటాడా అంటే అది కూడా లేదు. ఆయన ఢిల్లీ వెళ్ళి అక్కడ ధర్నా కార్యక్రమంలో ఉన్నారు కనుక. సో మరి ఈ బిల్లులు ఆమోదం పొందడం జరిగింది. అలాగే శాసన మండలిలో కూడా ఈ బిల్లులు ఆమోదం పొందాల్సిన అవసరం ఉందనుకుంటాను నేను. చూడాలి అక్కడ ఏమవుతుంది అన్నది. శాసనసభలో అయితే ఓకే, అక్కడ వైకాపాకి సభ్యులు ఉన్నారు కనుక వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా, మరి దాన్ని అపోజ్ చేస్తారా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఎలా ఉంటాయన్నది చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే ప్రజలకు ఉపయోగపడే బిల్లులు ఏవైనా సరే దాన్ని అడ్డుకోకూడదు అన్నది సో మాలాంటి జర్నలిస్టులు కోరుతున్న కోరిక. సో ప్రజా సంక్షేమమే ముఖ్యం. ఏది ఏమైనా పార్టీలు, అధికారము ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. సో ప్రజలకు ఉపయోగపడే బిల్లులు ఆమోదించాలని మనం వైసీపీ శాసన మండలి సభ్యులను కూడా కోరుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా కోరుకుంటున్నాం. నమస్తే.